అభి, నేను గ్రామ్ వాలంటీర్ని కాదండి.
పేపర్ బాయ్ వా?
మామగారు, తెనాలి రామక్రిష్ణ BA.BL లాయర్ని.
చెప్పానే బామ్మ, లాయర్ అంటే పోలీసు, పోలీసు అంటే లాయరు.
నోరు మొయ్యి. లాయర్లతో మాకేం పని ఉంది?
మాకే పని ఉంటది?
మా మీద ఏం కేసులు లేవే.
కేసులు లేవే.
అయ్యో, మీ మీదే కేసు లేదండి, మీరే ఒక కేసులో ఉన్నారు.
కేసా?
కేసా?
ఇదేంట్రా?
మేం కేసులో ఉండడం ఏంటి? మర్యాదగా మాట్లాడు.
సార్, నేను చెప్పేది కాస్త వినండి సార్. మీరు ప్రతిరోజు పొద్దునే నాలుగు గంటలకి కుటుంబం మొత్తం కలిసి కొండారెడ్డి బుజ్జి దగ్గరికి జాగింగ్కి వెళ్తారా?
ఆ కుటుంబ సమేతంగా.
Risk walking.
August ఎనిమిదో తారీఖు పొద్దున్న కుండపోత వర్షంలో కూడా కుటుంబం మొత్తం జాగింగ్కి వెళ్ళారా?
వెళ్ళాం. అయితే ఏంటి?
అక్కడ మీరు మర్డర్ చూసారా సార్?
ఆ రోజు మడ్డ చూడడం ఏంటి?
మీరు చూసారు సార్?
మేము చూసింది మీరు చూసారా?
చూడలేదు సార్.
మనైతే మేము చూడలేదు.
సార్, మీరు అబద్ధాన్ని ధైర్యంగా చెప్తున్నారు, నిజం చెప్పడానికి భయపడుతున్నారు సార్.
చచ్చా, భయం అసలు.